ఈ 18 నెలల్లో మేమేమైనా బాగుపడ్డామా అని ఒకసారి నేను కూడా గుండె మీద చేసుకుని ఆలోచన చేస్తూ ఉంటే, కానీ చాలా శాఖలకు నిధులు రాని కొన్ని సమస్యలను ఈ ప్రజల ఆవేదనను మీ ముందు ఆవిష్కరించే ప్రయత్నం మాత్రం మీ ముందు చేస్తాం. ఆర్ఎండ్బి శాఖకు ఈ 18 నెలల్లో ఒక్క రూపాయి రాలేదు. ఒక 18 కోట్ల కేంద్ర మంత్రి వర్యులు నితిన్ గడ్కరీ గారిని పట్టుబట్టి సిఆర్ఐఎఫ్ కింద ఈ పెంచికల్పేట దగ్గరనే ఒక పెద్దవాగు బ్రిడ్జ్ మంజూరు చేయించిన. కానీ 6-7 నెలలు అయిపోయింది, రెవెన్యూ అధికారులు ఎవరు సహకరిస్తలేరు. పైసలు కూడా ల్యాండ్ అక్విజిషన్ కింద డబ్బులు కూడా నేనే మళ్ళీ ఈఎన్సీ గారి పడి నేను డబ్బులు తీసుకొచ్చి అకౌంట్లో వేసిన కోటి రూపాయలు. కానీ ల్యాండ్ అక్విజిషన్ ఇవాళ పూర్తి కాలేదు. వాళ్ళ పేపర్లో చూసారు, నేను నన్ను బద్నాం చేసే కార్యక్రమం చేస్తా. సెంటర్ నుంచి బ్రిడ్జ్కు పైసలు మేమే తెస్తాం, ల్యాండ్ అక్విజిషన్ మేమే తెస్తాం. కనీసం ల్యాండ్ అక్విజిషన్ చేయకపోతే రెవెన్యూ అధికారులు ఈ జిల్లాలో రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా పూర్తిగా లోపభూయిష్టంగా, నేను చెప్పడానికి కొంత ఇబ్బంది పడ్డా చెప్పక తప్పని పరిస్థితి, అవినీతిమయంగా మారింది. కాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఈ పెంచికల్పేట మండల కేంద్రంలో నేను చూడండి, అవునా? నేను మీ అందరి చేతులు ఎత్తిస్తే అందరి చేతులు ఎత్తుతారు, కానీ అది సందర్భోచితం కాదు. కాబట్టి పూర్తిగా అవినీతి పాప పంకిలంలో ఈ రెవెన్యూ వ్యవస్థ కూరుకుపోయింది. దయచేసి దీన్ని ప్రక్షాళన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.